ఏం చెప్దాం అనుకుంటున్నా?
ఇప్పుడు ఇళ్ళల్లో ఫంక్షన్లు కానీ పూజలు కానీ ఉండి అరటిపండ్లు తాంబూలాలు ఇచ్చుకోవడానికి కావాలంటే ఒకరోజు ముందు రండి, మీకు కచ్చా మాల్ దొరుకుతుంది. ఇది రేపటికి పండేది ఇస్తాం మేము, తీసుకెళ్ళండి, గెల గెల తీసుకెళ్ళండి, చౌకగా ఇస్తాం.
ఫంక్షన్ అంటే పెళ్ళిళ్ళు ఏదైనా ఉండని,
పెళ్ళిళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు, బంతులు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇంట్లో Tasty mani సబ్స్క్రైబర్లు ఎవరైనా వస్తే 50 రూపాయలు తక్కువ ఇస్తా.
డిస్కౌంట్.
ఒక గెలకి 50 రూపాయలు తగ్గించి ఇస్తా.
గొలకి 50 రూపాయలు తక్కువ ఇస్తా. ఓ గొలకి అందరికి ఇచ్చే కానీ 50 రూపాయలు తక్కువ ఇస్తావు.
అందరికి ఇచ్చే కంటే 50 రూపాయలు తక్కువ ఇస్తా.
ఓకే, thank you. ఓ మన సబ్స్క్రైబర్ వస్తే 50 రూపాయలు రేట్ తక్కువ ఇస్తారంట మీకైతే. ఇప్పుడు 5 చెప్పాను అనుకో, 600 ఇస్తారా? 5 చెప్తే 450కి ఇస్తారు రేట్ అయితే వచ్చేసి అట్లా.
అది
హాయ్ అన్న.
హాయ్ హాయ్ మణి.
హాయ్ హాయ్. ఇది బనానా ఏంది, క్వాలిటీ ఏంది, రకం ఏంది, ఎన్ని కేజీలు ఉంటుంది ఇది, ఏం రేటు?
ఇది వచ్చేసి కర్పూరం.
కర్పూరం.
ఈ కర్పూరం వచ్చేసి మనకి ఫుల్ స్వీట్ ఉంటుంది మాలు.
ఓకే.
ఈ పండు చిన్నగా ఉంటుంది కానీ ఆటం బాంబు లెక్క నాటుగా అదే.
ఆడం నాటుకా ఇది?
చూడు,
ఏం రేటు ఇది?
ఈ యొక్క గెల వచ్చేసి 20 కిలోల నుంచి, చూడు ఈ ఒక్క గెల 20 కిలోల నుంచి 25 కిలోల దాకా వస్తుంది.
ఒకసారి కాండ పెట్టాను, ఒకసారి కాండ పెట్టి చూద్దాం. 20 కేజీలు వస్తుందా లేకుంటే 10 కేజీలు వస్తుందా చూద్దాం. చేతి చేతి నీకు అతనికి
అదిగో 20,
20 కేజీలు వస్తుంది అన్న.
20 కిలోల నుంచి ఇంకా పెద్ద గెలలు ఉంటాయి, 25 కిలోలు వస్తాయి.
అంటే కేజీల బట్టి ఇస్తాను.
22 కేజీ లెక్క 30 రూపాయలు కేజీ లెక్క ఇస్తున్నాం.
ఓకే. ఇప్పుడు గొర్రెలకు అయితే ఎంత ఇస్తాం? గొర్రెలు
గెలల్లోకి అయితే 600, 650. అయితే చూడు, ఇప్పుడు ఒక రైతు తీసుకొచ్చిండు మాలు, చూపిస్తా చూడు.
ఇది ఇదా?
ఇగో ఇగో మాలు తెచ్చిండు రైతు, డైరెక్ట్ తోట నుంచి తీసుకొచ్చిండు. నాటీలు చిన్న గెలలు ఇళ్ళల్లో తీసుకోపోవాలంటే 300, 250, 400 మంచిగా వస్తాయి గెలలు ఇంట్లో తినడానికి.
ఇది ఏమి ఇస్తావు? ఇది ఏమి ఇస్తావు అన్న?
ఇది కూడా కర్పూరమే.
కర్పూరమే.
ఇది ఇంత గెల వచ్చేసి 300 రూపాయలు వస్తుంది.
ఓకే.
ఇది 400 వస్తుంది గెల.
దీని దానికి తేడా ఏందన్న? రెండు ఒక తీరు ఉన్నాయి.
ఇది కొంచెం సైజు పెద్దగా ఉంది, ఇది కొంచెం సైజు తక్కువ చిన్నగా ఉంది అనమాట. ఇది
చిన్నగా ఉన్నాకంటే గొర్రెలు అలానే ఎక్కువ వస్తున్నాయి కాయలు.
గెలలు ఎక్కువ వస్తాయి కానీ వెయిట్లో చూస్తే డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే ఓకే. వేడి ఎంత ఉంటుంది మరి ఇది?
ఉంటుంది ఇది ఒక 11-12 కిలోలు ఉంటుంది.
అది
ఇప్పుడు ఇవన్నీ 250 రూపీసే, 250 రూపీసే గెలలు, 250 రూపాయలు.
ఎంత? 250. ఇక నాకు ఏం రకం క్వాలిటీ ఏంది ఇది?
అదే కర్పూరమే, కర్పూరమే.
ఇది కానీ కర్పూరమే. మరి చక్కెర
తోటలో లాస్ట్ గెలలు ఉన్నాయి చూసావా, గెలలు అనమాట. కొంచెం తక్కువలో వచ్చినాయి, తక్కువలో వస్తే తక్కువే ఇచ్చేస్తాం అనమాట.
మరి చక్కెర కిలో అంటారు. చక్కెర కేలు ఉన్నాయి.
చక్కెరకేళి ఇదిగో ఇక్కడ ఉన్నాయి చక్కెరకేళి.
చక్కెర కేలు నీ దగ్గరట? అదే సువిధుబా.
చక్కెరకేళి అంటే ఏంటంటే కింగు, అరటి పండ్లోకి కింగు లెక్క అనమాట చక్కెరకేళి. ఇదిగో నీకు అవును చూడు,
ఇది చక్కెర కిలా? కోస్తున్నావు అప్పుడే. కొయ్ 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 కొయ్.
చూడు నీకు ఒక చూపిస్తా.
ఓపెన్ చేయాలి మనకు. నాకు అన్నీ మొత్తం తిప్పు. అది అది లెక్క.
ఇది
ఎత్తుకో మొత్తం.
ఇది చక్కెరకేళి అంటే అదిగో
బయటిది, బయటిది, అది బయటిది. అది ఎన్నో వస్తాయి గొర్రెలు ఇలా తీయన్న తీ చూద్దాం తీ.
దీనిలో 7-8 హస్తాలు వస్తాయి చూడు.
అస్సాలంటే డయన్లా?
ఆహా, ఒక హస్తం అంటే వచ్చేసి దీనిలో 16 నుంచి 18 దాకా వస్తాయి అన్నమాట.
ఒక అస్సాంలా
దీన్ని హస్తం అంటారు. దీన్ని దీన్ని మొత్తాన్ని
దీన్ని ఇంతవరకు అస్సాం అంటే అస్సాం ఎన్ని కాయలు వస్తాయి? 16, 17 కాయలు.
16 నుంచి 18 డజన్నర వస్తాయి అన్నమాట దగ్గర దగ్గర.
ఓకే. ఆ కోతులు కూడా మనే.
మనీ అవి లేకుండా పనే కాదు ఇక్కడ.
సరే, ఓకే, రైట్. ఇది చెప్పు, ఇది చెప్పు. ఎంత, ఏం రేట్ అన్నావు?
ఇదిగో ఇదైతే ఇది వచ్చేసి 600, 600 నుంచి ఉంటుంది. 600 నుంచి 450, 450 దాకా వస్తుంది. ఇది చక్కెరకేళి.
మనం నాటుకాయ చక్కెరకేళి వచ్చేసి తింటే బోరాన్ ఉంటే తీయే ఉంటుంది అన్నమాట.
ఇది
నాటుకాయ ఉందా ఒకటే ఏదన్నా తిన్నికి?
ఏ తినడానికి రెడీగా లేవు, ఇవన్నీ కచ్చిగా ఉన్నాయి, రేపటికి వస్తాయి.
కచ్చగా రేపు అయితే వస్తుంది అంటావు. Okay, right.
చూడు, ఇది రెడ్, ఎర్రది, ఇదిగో రెడ్ బనానా.
ఎర్రదా? ఈ అమ్మ ఎర్రగా ఉందండి దగ్గర. రెడ్ బనానా అంటే ఇది ఏంటి?
ఇది చక్కెరకేళియే,
నాటుకాయ ఇది. ఇది కానీ అదేనా చక్కెరకేళినా? షుగర్ పేషెంట్ అంటే ఏంది?
షుగర్ పేషెంట్ తినేది ఇది.
మరి చక్కెర కిలో చక్కెర ఉంటుందా ఇలా?
ఇది చక్కెర తక్కువ ఉంటుంది, స్వీట్ తక్కువ.
చక్కెర తక్కువ ఉంటుందా?
చక్కెరకేళిలో స్వీట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇవి జ్యూస్, బనానా జ్యూస్ అంటే ఇవి వేసుకుంటేనే బాగుంటుంది.
ఇది
ఇది బనానా జ్యూస్ అంటే దీంతోనే చేసేది.
చక్కెరకేళితోటి దీంతో
అది దాంతో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది ఏంటంటే షుగర్ పేషెంట్లు వాళ్ళు తినడానికి బాగుంటుంది, సూపర్గా.
ఏం రేటు ఇది?
ఇవి వచ్చేసి 450 నుంచి 600 దాకా ఉంటుంది. ఎలా సైజుని బట్టి ఉంటుంది రేటు.
ఈ ఎరుపుది ఇల్లు ఎన్ని వస్తాయి నా డజన్లు?
వేరుపోది డజన్లు ఇందులో తక్కువ వస్తాయి, ఎందుకంటే ఇది చాలా సైజు ఉంటుంది, సైజు ఉంటుంది అనమాట.
ఓకే.
ఇది అది
ఇది రెడీ చెప్పలేదు నాకు ఇందాక.
ఇదే 450 నుంచి చక్కెరకేళి కూడా 450 నుంచి 600 దాకా ఉంటుంది, సైజుని బట్టి,
450 నుంచి 600 దాకా ఉంటుంది సైజుని బట్టి.
సైజుని బట్టి.
ఓ చక్కెరకేళి వచ్చేసి ఇది క్వాలిటీ. ఇది 400 నుంచి 600 దాకా ఉంటుందంట క్వాలిటీ వచ్చేసి. మన batasingaram మార్కెట్లో అన్నీ అవైలబుల్ దొరుకుతాయి అన్నీ. అంటే ఇప్పుడు అయితే ఇప్పుడు మెయిన్గా బనానా వచ్చేసి ఇది చూసుకోండి. చూసినట్టయితే ఎట్లా ఉందో క్వాలిటీ. మళ్ళీ అట్నే వచ్చేసి ఎర్ర రెడ్ బనానా. ఇది షుగర్ పేషెంట్ తింటారంట. ఇది వచ్చేసి ఇది కన్నా 400 నుంచి 300 నుంచి 400 దాకా ఉంది. ఇది కర్పూరం వచ్చేసి. చెప్పన్న ఎట్లుంది
మొత్తం డార్క్ రెడ్, రక్తం చుక్కలు, దొడ్డు గింజలు అన్న.
అన్నీ?
అన్నీ దొడ్డు గింజలు.
ఇది ఎన్ని కాయలు వస్తాయి ఇది అయితే?
ఇవి వచ్చేసి 1050 అన్న. ఇది 1050, 55, 58 కాయలు.
1050.
ఇది గిట్లా సేమ్ 10 కిలో గ్యారంటీ ఉంటాయి.
ఏం రేట్ ఇది?
ఇది 1050 అన్న, 1050.
1050. ఎన్ని కేజీలు ఉంటుంది?
10 కేజీ, 10 కేజీ 200 గ్రామ్, 300 గ్రామ్ గ్యారంటీ, గ్యారంటీ.
10 కేజీలు గ్యారంటీ. ఎన్ని కాయలు వస్తాయి ఇలా బాక్స్లో?
ఇంట్లో బాక్స్లో 55, 58 కాయలు వస్తాయి అన్న.
55, 58 కాయలు వస్తాయి.
మొత్తం ఇట్లానే ఉంటుంది దొడ్డు గింజలు.
ఎక్కడ వస్తాయి మాల్ ఇది?
ఇది కర్ణాటక అన్న, కర్ణాటక నుంచి వస్తుంది.
కర్ణాటక. ఈ కర్ణాటకలో వస్తుంట మాల్ వచ్చేసి. ఇవి వచ్చేసి గింజలు మొత్తం దొడ్డు అనేది దొడ్డు ఉంటాయి. అన్న చేతులు ఉంది చూడండి. మళ్ళీ కట్టేస్తుండ్రు చూడండి స్టైల్గా.
గింజ కింద పడ్డది, చూపిస్తాను మీకైతే. చూసుకోండి, 5 గింజలు. ఓకే, కటింగ్ చేస్తున్నా అన్న అయితే ఎర్ర గింజలు అంటే వచ్చేసి చూద్దాం ఎట్లా గింజలు వెళ్తాయో వెళ్ళవో. మనం వీడియో అందుకే కట్ చేస్తలే.
రక్తం చుక్కలు గ్యారంటీ అన్న.
అబ్బా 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 అబ్బా, ఏమనుందా
దొడ్డు దొడ్డు గింజలు ఉంటా, రక్తం చుక్కలు,
దొడ్డు దొడ్డు గింజలు.
దొడ్డు గింజలు మొత్తం.
ఎక్కడైనా మార్కెట్ ఇది
ఇది కొత్తగూడెం batasingaram అన్న.
batasingaram,
batasingaram Ram Kothagudem, Hyderabad road, Vijayawada, LB Nagar to Vijayawada route.
Hyderabad, Vijayawada road. Okay, open చేయి. బోరానుంది
వరాన్ వరాన్ అన్న, ఏక్ నంబర్ సరుకు అన్న, రత్నం చుక్కలు మొత్తం.
మొత్తం. హాయ్ అన్నా,
హాయ్ అన్న, మనన్న
ఈ అనారు ఏం రేటు, ఎన్ని కాయలు వస్తాయి, ఎన్ని కేజీలు ఉంటుంది,
ఇది కావాలన్నా, ఇది కావాలా, ఇవి కావాలన్నా?
ఇది చెప్పన్న ఫస్ట్ అయితే. ఇది చెప్పినాక అది
ఇది 50, 52 కాయలు వస్తున్నాయి అన్న.
50, 52 కాయలు వస్తాయి,
50, 52 కాయలు, 10 కిలో గ్యారంటీ ఉంటుంది సార్.
10 కిలోలు గ్యారంటీ ఉంది.
10 కిలో గ్యారంటీ. దొడ్డు గింజలు అన్న మొత్తం. ఇట్లానే ఉన్నా మాల్ మొత్తం.
మాకు మొత్తం అట్లనే ఉంది.
మాల్ సేమ్ మాల్ 1250 అన్న. ఇది కట్ చేస్తా అన్న,
ఒకటి కట్ చేయన్న, కట్ చేస్తే మనం చూద్దాం ఎట్లా ఉంటుందని తెలుస్తాం మనకైతే.
మాల్ మాల్ ఉంటుంది ఇది. ఇంకో.
చూడండి ఈరోజు టుడే నాడు సిమ్లో చూడండి తక్కువ వచ్చింది కాబట్టి కొద్దిగా రేటు మాత్రం బాగానే ఉంది. మాల్ క్వాలిటీని బట్టి రేటు ఉంది. చూసుకోండి మాల్ అయితే. ఇది 175, 2500 నుంచి 3000 దాకా ఉంది. 2000 నుంచి స్టార్టింగ్. ఇది సేమ్, ఇది కాటుంది, సేమ్ కాదు. 150 కాయలు అయింది. 210. ఇది ఎన్ని కాయలు? దీని మీద లేదు 100 కాయలు, సౌ 100 కాయలు ఉంటాయి. 2000 నుంచి 3000 దాకా ఉంది. క్వాలిటీని బట్టి రేటు ఉంది. సరుకు ఇంకా అడగాలని చూపిస్తాను మీకు అయితే. 175. చూడండి కింద నుంచి పై దాకా కూడా సేమ్ కలర్ ఒకటే తీరు ఉంటుంది క్వాలిటీ. 2500 నుంచి 3000 దాకా ఉంది. 2500 ఉంటుంది. 2500 లాస్ట్ వచ్చి 500, 2500, 2500.
75 TNR, 75 KG.
ये उसके तीन अलग है।
ए, निकालो, निकालो।
ये 9 नंबर के तीन है भैया इधर ये।
तीन है, तीन है।
ये 3 नंबर है इसका। बोलो। 40, 45, 50।
మూడు ప్యాక్స్ ఉన్నాయి, 50.
आगे चलो। 55। ये दो को जाता जी है।
क्या माल है भैया ये?
बोलो। ये भी व्हाइट एंड व्हाइट बोल रहा था जी ये। ये दो को जाता देखो ये। इसका 60 रुपए 3 नंबर बिका। बोलो ना। अरे नहीं है। बोलो। और भाई, देख रहे तुम इधर। 60, 65, 70,
बोलो, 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 बोलो।
70, 70, 70. 70, 70, 70, 70. आवाज हो रही है।
మీడియంగా పెద్ద అలా ఒకటి మిక్స్ అయిందంట. అదే ఉందా?
Okay, okay.
70 रुपए, 70, 70.
70, 70, 70.
70 रुपए। आवाज दो, आवाज दो जी।
चले, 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 चले।
आवाज दे रहे हैं।
छोटा చిన్న చిన్న తీసేయ అంటుండు.
60, 65, 65.
70 రూపాయలు లేవు.
हाँ, 70 లేవు.
70 లేవు. లేవు, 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 లేవు. లేవు, లేవు.
आवाज दे रहे हैं।
70 రూపాయలు కేజీ అమ్ముతుంది, 70 రూపాయలు.
70.
70 రూపాయలు.
65, 70. 70 రూపాయలు. 70, 70, 70, 70, 70 రూపాయలు.
70 రూపాయలు కేజీ. 70 రూపాయలు.
बोलो, बोलो, बोलो. 120 రూపాయలు. 80 రూపాయలు. 80 రూపాయలు. 80 రూపాయలు. 80 రూపాయలు. 80 రూపాయలు. 80 రూపాయలు.
అన్న, good morning.
Good morning, good morning mani.
ఈ డ్రాగన్ ఇది?
అవును, డ్రాగన్.
ఇది పింకా వైట్ అన్నా?
Pink, pink.
Pink. అంతా అలా మొత్తం పింకే అన్ని? చాలా బండ్లు వచ్చినాయి అన్నయ్య.
పింకే.
ఎన్ని బండ్లు వచ్చాయి మార్కెట్ ఈరోజు?
ఉండొచ్చు అన్న, ఒక 50 మీద ఉంటాయి.
50 మీద?
అవునన్న.
సరే, రేట్ ఏం పోతా అన్న?
పోవచ్చు అన్న, 80 మీద పోతుంది.
80, 75.
75, 65.
అంటే క్వాలిటీని బట్టి.
క్వాలిటీ బట్టి.
ఈ టీఎన్ఆర్ ఇది?
ఈ టీఎన్ఆర్ పోతా అన్న, ఇది నాకు తెలిసి 85, 90 పోవచ్చు ఈరోజు.
చెప్పలేము.
చెప్పలేము.
క్వాలిటీని బట్టి rate.
Rate.
Okay, okay.
Hello friends, Tasty మనీకి ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Okay, thank you.